Tirupati ఆర్టీసీ బస్టాండ్ కూడలిలోని భారీ జాతీయ జెండా వద్ద వడ్డెరల ఆశాజ్యోతి వడ్డెర ఓబన్న రెండు వందల పద్దెనిమిదవ జయంతిని ఘనంగా నిర్వహిస్తున్నట్లు వడ్డెర సంఘం రాయలసీమ అధ్యక్షులు దేవుళ్ల శ్రీనివాసులు వెల్లడించారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం మీడియా సమావేశంలో Tirupati జిల్లా నూతన కార్యవర్గం అధ్యక్షులు మదన్ మోహన్, రమణ, బాలా, సుబ్రహ్మణ్యం, జ్యోతి తదితరులతో కమిటీని ప్రకటిస్తూ శ్రీనివాసులు మాట్లాడారు. తమ కుల బాంధవ్యులు వడ్డెర ఓబన్న సమకాలీకులు సైరా నరసింహారెడ్డి అని గత చరిత్రను గుర్తు చేశారు. తాము కూటమి ప్రభుత్వం పాలనలోకి రావడానికి సహకరించామన్నారు. తమకు ఇచ్చిన మాట ప్రకారం సీఎం చంద్రబాబు, ఉప సీఎం పవన్ కళ్యాణ్, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా లోకేష్లు తమ కులానికి న్యాయం చేయాలని అభ్యర్థించారు.
ఈరోజు ఈ కార్యక్రమానికి ఈ ప్రెస్ మీడియా తెలియపరచడం ఏంటంటే, రేనాటి స్వతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న కార్యక్రమాన్ని, జయంతి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి మాకు రాష్ట్ర అధ్యక్షుడు దేవల్ల మురళి గారు తెలియజేయడం అనేది. ఆ కార్యక్రమాన్ని మేము ఘనంగా ర్యాలీ ద్వారా చేయాలనుకుంటున్నాము. మరియు అన్నదాన కార్యక్రమం కూడా చే చేస్తూ మా కుల బంధువులు, వడ్డెర బంధువులందరూ కూడా వచ్చి ఇది జయప్రదం చేయాలని కోరుచున్నాము. మరి ఇంకా విషయం ఏంటంటే, ఈ మధ్యనే బీసీలో ఉన్న ఒక స్వతంత్ర సమరయోధుడు, చాలా వెనకబడిన వర్గానికి సంబంధించిన వాళ్ళల్లో వడ్డెర కులస్తుల్లో ఈరోజు రేనాటి వడ్డే ఓబన్న ఒకడు గుర్తించి, ఇప్పుడు ఉమ్మడి ప్రభుత్వం కూటమి ప్రభుత్వంలో ఉన్నది, ఆ ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి ఆ జీవోను కూడా పాస్ చేస్తారని చెప్పి తొందరలో అదన్నీ ప్రాసెస్ జరుగుతున్నాయి, తొందరలో ప్రాసెస్ చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాము.
బ్రిటిష్ వాళ్ళ మీద ఫస్ట్ దక్షిణ భారతదేశంలో ఒక రూపాయి కట్టమ కప్పం కట్టమంటే నేనెందుకయ్యా కట్టాలి మీకు అని నరసింహారెడ్డి ఆయన కింద మన సైన్యాధిపతిగా ఉండేవాడు అనమాట. అంత బలశాలి, అంత వీరుడు. మొట్టమొదటిగా ఎదిరించాడు, వాళ్ళ చేతిలో చంపబడ్డాడు. ఆ తర్వాత నరసింహారెడ్డిని కూడా చంపబడ్డారు. ఇది గుర్తించి మన రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు వడ్డే ఓబన్ని జయంతిని అధికారికంగా చేయాలని ఆయన కూడా చెప్పడం జరిగింది. అదే మేము కూడా కోరుకుంటున్నాం, అయ్యా మాకు చేయండి నారా చంద్రబాబు నాయుడు గారిని. రెండోది, బీసీ కులాలు తొంభై మూడు బీసీ కులాలు ఉంటే ఆ బీసీ కులాలని బాగా రెండు వేల పద్నాలుగులో కార్పొరేషన్ చేసి మన రాష్ట్ర ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఏ విధంగా చేశాడు కార్పొరేషన్లు, తర్వాత వచ్చిన ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి గారు అది అసలు ఆ కార్పొరేషన్లు పెట్టాడే కానీ దానికి నిధులు ఇవ్వలేదు, ఒక్క రూపాయి కూడా ఎక్కడ ఇలా. రజక సోదరులు ఉన్నారు, అట్లే నాయ బ్రాహ్మణులు, విశ్వ బ్రాహ్మణులు, వారికి పదివేలు పదివేలు ఇచ్చాడు తప్ప ఆ కార్పొరేషన్లు కానీ నిధులు కానీ ఏమి ఎక్కడా ఇవ్వాల, మొత్తం శూన్యం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ కార్పొరేషన్లు పెట్టి ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై కోట్ల రూపాయలు బీసీ కార్పొరేషన్కి వదిలాడు. అది పదవ తేదీ వెబ్సైట్లో వదులుతారు. కాబట్టి ఈ వడ్డెర కులస్తులు కావచ్చు, మిగతా బీసీ కులాలు కావచ్చు, వాళ్ళు క్యాస్ట్ సర్టిఫికేటు, ఇన్కమ్ సర్టిఫికేట్లు అవి పెట్టుకొని అప్లోడ్ చేసుకోవాలని కోరుకుంటున్నాము.